మూఢశాసనం చందమామ కథ. ఆరావళి పర్వతాల్లో ఒక చిన్న రాజ్యం ఉండేది. దాన్ని పాలించే రాజు ఒక శాసనం చేశాడు. 60 ఏళ్లు నిండిన వాళ్ళు ఏ పనికి పనికిరారు కనుక వారిని పోషించడం వృధా అని, అలాంటి వారిని రాజ్యంలో లేకుండా చేస్తే మిగిలిన వాళ్ళు మరింత సుఖంగా బతుకుతారని అనుకుని 60 నిండిన వృద్ధులను వారి కొడుకులు దూరాన ఉండే లోయలోని అరణ్యంలో విడిచిపెట్టి రావాలని శాసనం చేశాడు. రాజశాసనం అమలు చేయక తప్పదు కనుక షష్ఠి పూర్తి అయిన వారి అందరినీ వారి కొడుకులు ఒక లోయలో వదిలిపెడుతూ వచ్చారు. ఆ లోయకు షష్ఠిపూర్తి లోయ అనే పేరు వచ్చింది. ఆ ముసలివాళ్లు ఆ లోయలో కొంతకాలం ఎలాగో ప్రాణాలు నిలుపుకుని ఆ తరువాత దిక్కులేని చావు చచ్చేవాళ్ళు. ఒక ముసలివాడికి 60 నిండాయి. శాసనం ప్రకారం ముసలివాణ్ణి ఆయన కొడుకు మెడల మీద మోసుకుని లోయలో వదిలిపెట్టడానికి బయలుదేరాడు. వాళ్ళు మామూలు మార్గాలు దాటి అరణ్య మార్గం ప్రవేశించగానే పైన ఉన్న ముసలివాడు తన చేతికి అందిన కొమ్మల మండలను విరిచి కింద పారేసాగాడు. ఎందుకలా చేస్తున్నావు నాన్నా? దాన్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ తిరిగి వద్దామనా అని కొడుకు అడిగాడు. కాదురా బాబు, నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు దారి తప్పుతావేమోనని అన్నాడు తండ్రి. తనపైన అంత ప్రేమగల తండ్రిని లోయలో వదిలి రావడానికి కొడుకు మనసొప్పలేదు. వాడు అర్ధరాత్రి దాటిన మీదట తండ్రిని ఇంటికి మోసుకొచ్చి అటకపైన దాచి ఎవరికీ తెలియకుండా కాపాడుతూ వచ్చాడు. రాజుగారు చేసిన మూఢశాసనం ప్రజలకు చాలా కంటగింపుగా ఉన్నది. 60 దాటిన తండ్రులు లేని వాళ్ళు కూడా ఆ శాసనాన్ని అసహ్యించుకున్నారు. అది గమనించి మంత్రి రాజుతో, మహారాజా, మీరు చేసిన షష్ఠపూర్తి శాసనం వల్ల దేశానికి ఆర్థికంగా ఎంత మేలు కలిగిందో తెలియదు, కానీ జ్ఞానము అనుభవము గల వాళ్ళందరూ అకాల మృత్యువాత పడుతూ ఉంటే యువకులను సరి అయిన దారిలో నడిపించేవాళ్ళు లేకుండా పోతున్నారు. అందుచేత దేశానికి భరించరాని నష్టం కలుగుతున్నది అన్నాడు. రాజు ఈ మాట నమ్మలేదు. తాను చెప్పినది నిజమని రుజువు చేస్తానన్నాడు మంత్రి. ఆయన సలహాతో రాజు చాటింపు వేయించాడు. రాజ్యంలోని పౌరులందరూ బూడిదతో పేనిన తాళ్లు పట్టుకురావాలి. బూడిదని తాడుగా పేనటం ఎలాగో పౌరుల్లో ఒక్కడికి కూడా అర్థం కాలేదు. తండ్రిని అటక మీద దాచినవాడు, నాన్న, బూడిదతో పేనిన తాళ్ళు పట్టుకురమ్మని రాజుగారు చాటింపు వేయించారు, అది ఎలా సాధ్యం అని అడిగాడు. తాడును కాల్చి బూడిద రూపు తెప్పించి అలాగే పట్టుకుపోయి రాజుగారికి చూపరా బాబు అని తండ్రి కొడుకు సలహా ఇచ్చాడు. వాడు తండ్రి చెప్పిన ప్రకారమే తాడును కాల్చి పట్టుకుపోయి రాజుగారికి చూపాడు. రాజ్యంలో మరెవరూ ఆ పని చేయలేకపోయారు. బేష్, నువ్వు చాలా తెలివైన వాడివి అని రాజుగారు మెచ్చుకుని ఆ యువకుణ్ణి పంపేసి మంత్రితో, చూశావా, తెలివితేటలు ముసలివాళ్లకే కాదు యువకులకు ఉంటాయి అన్నాడు.
తెలివితేటలు కుర్రాడు అవునో కాదో తేల్చుకోవడానికి ఇంకొక చాటింపు వేయించండి అని మంత్రి పౌరులకు మరొక పరీక్ష పెట్టాడు. దేశంలో ఉన్న పౌరులందరూ శంఖం మనలో నుంచి దారం దూర్చి రాజుగారికి తెచ్చి చూపాలి అని చాటింపు జరిగింది. అది ఎలా సాధ్యమో ఎవరికీ అర్థం కాలేదు. తండ్రిని దాచిన యువకుడు మళ్ళీ తండ్రినే సలహా అడిగాడు. నాయనా, ఒక చిన్న బియ్యపు గింజకు సన్నని దారం కట్టి ఒక చీమకు అందించి శంఖంలోకి పంపించు. అది మనలో ఉన్న బెజ్జం వెంబడి గింజతో సహా బయటకు వస్తుంది. బియ్యం గింజ వెంట దారం కూడా వస్తుంది. గింజను దారం నుంచి ఊడదీసి శంఖాన్ని తీసుకుపోయి రాజుగారికి చూపించు అన్నాడు తండ్రి. యువకుడు తండ్రి చెప్పినట్లే చేసి శంఖాన్ని దారంతో సహా తీసుకుపోయి రాజుకు చూపించాడు. వాడు తప్ప మరెవరూ శంఖాలకు దారం ఎక్కించి తీసుకురాలేదు. రాజు యువకుడిని చూసి పరమానందభరితుడయ్యాడు. మీరు కొంచెం ఉండండి మహారాజా, వీడే బూడిద తాడు కూడా తెచ్చినవాడు. యుక్తిగల పనులు రెండు వీడు తన స్వబుద్ధితో చేశాడని నేను నమ్మను అన్నాడు మంత్రి. మంత్రి గద్దించి నిజం చెప్పకపోతే దండించగలనని అన్న మీదట యువకుడు నిజం చెప్పేశాడు. మహాప్రభు, మా నాన్న చాలా తెలివైనవాడు. నన్ను ప్రాణంలాగా చూసుకునేవాడు. కానీ ఆయనకు 60 ఏళ్లు నిండగానే రాజశాసనాన్ని బట్టి షష్టిపూర్తి లోయలో వదిలిపెట్టడానికి తీసుకుపోయాను. తిరిగి వచ్చేటప్పుడు నేను దారి తప్పిపోతానేమోనని ఆయన అరణ్య మార్గం పొడుగునా నా కోసం చెట్ల కొమ్మలు విరిచిపడేశాడు. అది చూసి నేను ఆయన్ను లోయలో వదిలిపెట్టలేక ఇంటికి తెచ్చి కాపాడుతున్నాను. ఆయన సలహాపైనే నేను బూడిదతో పేనిన తాడు తెచ్చి తమకు చూపాను. శంఖంలోకి దారం ఎక్కించే మార్గం చెప్పినది కూడా ఆయనే అన్నాడు యువకుడు. ఈ మాటలు వినగానే రాజుకు జ్ఞానోదయమైంది. ఆయన తన శాసనాన్ని ఉపసంహరించుకున్నాడు. అది మొదలు షష్టిపూర్తి అన్నది పునర్జన్మగా భావించబడి ఉత్సవంగా జరపబడుతున్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.